శ్రీకృష్ణుని ఎడల ప్రేమ భావం పరమధర్మమే. ఆ ప్రేమను పొందటానికి చేసే సత్సంగం, భజన, తపస్సు కూడా పరమధర్మమే. ధర్మమయ జీవనంలో లేదా ధర్మ జీవనంలో స్వరూప, గుణ, లీలాదుల శ్రవణం జరుగుతుంది. భజనలో ఆయన స్వరూప, తత్వ, మహత్వ, ప్రభావ, నామరూప గుణాల స్మరణం జరుగుతుంది. ఇంకా ఇలాంటి ధర్మానుష్ఠానం వల్ల భగవత్ ప్రేమ ప్రాప్తి, భగవత్ ప్రాప్తి అనగా ఆత్మరూప సాక్షాత్కారం జరుగుతుంది. ధర్మం మనుష్య రూపంలో అవతరించినప్పుడు అనగా ధర్మం సాకారంగా రూపుదిద్దుకున్నప్పుడు ఈ విషయాలన్నీ ఆవశ్యకతమవుతాయి. విదురుని జీవితంలో ఈ విషయాలన్నీ మనం చూడవచ్చు. శ్రీమద్ భాగవతంలో పేర్కొన్న దానిని బట్టి మహాభారత యుద్ధ సమయంలో విదురుడు అక్కడ లేడు. యుద్ధం అనివార్యం అని నిశ్చయమైంది. సంధి చర్యలు విఫలమయ్యాయి, అంటే ఫెయిల్ అయ్యాయి. శ్రీకృష్ణుడు పాండవుల వద్దకు వెళ్ళిపోయాడు. అప్పుడు విదురుడికి తన కళ్లతో కురుకుల నాశనాన్ని చూడటం ఉచితం అనిపించలేదు, అంటే చూడాలనిపించలేదు. ఆయన సర్వస్వాన్ని వదిలి ఇల్లు విడిచి తీర్థాటన చేస్తూ గడిపాడు. ఇల్లు వాకిలు అన్నీ వదిలిపెట్టేసి తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు అనమాట. ఆయన ఏ విధమైన ఆశ్రమ చిహ్నాలను ధరించలేదు. ఒకసారి ఒక వేషంలో, మరోసారి మరో వేషంలో ఉంటూ ఉండేవాడు. నదుల్లో త్రికాల స్నానాలు చేసేవాడు. నిరంతరం భగవత్ నామస్మరణతోనే ఉంటూ భగవంతుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకునే వ్రతం ఆచరించాడు. ఈ విధంగా ఆయన తీర్థాటన చేస్తుండగానే చాలా రోజులు గడిచిపోయాయి. చివరికి ఆయన ప్రభాస క్షేత్రానికి చేరుకున్నాడు. అక్కడ ఆయనకు భారత యుద్ధం పరిణామం తెలియవచ్చింది. అప్పుడు ఆయన ఆ దిశగా యాత్రను ప్రారంభించాడు. ఆయన యమునా నది ఒడ్డుకు చేరుకోగానే అక్కడ మహాభాగవతోత్తముడు ఉద్ధవుని దర్శనమైంది. ఉద్ధవుణ్ణి ఆయన అనేక అనేక ప్రశ్నలు వేశాడు. ఉద్ధవుడు ప్రేమగద్గదుడై శ్రీకృష్ణ లీలను వివరించాడు. పుట్టుకతో మొదలుపెట్టి మధుర యాత్ర, ద్వారకా నగర ఆగమనం, భారత యుద్ధం, యుధిష్ఠిర రాజ్య విశేషాలు, ఆయన నెరిపిన అశ్వమేధ యాగం, అశ్వమేధ యాగ వృత్తాంతం అన్ని సవిస్తరంగా వివరించాడు. ఉద్ధవుడు శ్రీకృష్ణ భగవానుని స్వద ఆగమన విషయాన్ని వివరించగానే విదురుడు అత్యంత ఆశ్చర్యపోయాడు. మన మధ్యకు శ్రీకృష్ణుడు విచ్చేశాడు, మనతో మైత్రిని కూడా నెరిపాడు. కానీ మనం ఆయన సాన్నిధ్యంలో, ఆయన ఆలాపనలో, ఆయన కృపతో పొందాల్సిన ప్రయోజనాన్ని పొందలేకపోయాం. ఆయన వెళ్ళనే వెళ్ళిపోయాడు. ఇది చాలా శోచనీయం అనే ఆలోచనలో పడిపోయాడు. ఉద్ధవుడు భగవానుని జ్ఞానోపదేశానికి సంబంధించిన చర్చ చేశాడు. విదురుడు ఆ జ్ఞానోపదేశాన్ని వినాలన్న కుతూహలాన్ని వ్యక్తం చేశాడు. అప్పుడు ఉద్ధవుడు భగవానుడు ఉపదేశ సమయంలో మిమ్మల్నే స్మరించాడు. ఆ సమయంలో మైత్రేయ ఋషి కూడా అక్కడే ఉన్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు, నేను నీకు చేసిన రహస్యాతి రహస్య జ్ఞానోపదేశాన్ని మైత్రేయుడు విదురుడికి ఉపదేశిస్తాడు అన్నాడు. కాబట్టి మీరు భగవత్ ఉపదేశ జ్ఞానాన్ని మైత్రేయ ఋషి ద్వారానే పొందుదురుగాక అని అన్నాడు. పరమాత్ముడు భగవత్ నామస్మరణకు ఉపదేశానికి మైత్రేయునికి అనుజ్ఞ ఇచ్చాడన్న విషయాన్ని విని అత్యంత ప్రసన్నుడయ్యాడు. ఆయన హృదయం ప్రేమ, శ్రద్ధ, ఆనందాలతో నిండిపోయింది. ఆయన అక్కడి నుండి బయలుదేరి మైత్రేయ ఋషిని కలుసుకోవడానికి హరిద్వారానికి పయనమయ్యాడు. హరిద్వారానికి చేరుకొని విదురుడు మైత్రేయ ఋషి వద్దకు వెళ్ళాడు. ఆయనకు ప్రణామాలు అర్పించి ఆయన్ను సేవించుకుంటూ మైత్రేయుడి ద్వారా భగవతత్వ సంబంధమైన భగవత్ ఉపదేశ జ్ఞాన శిక్షణ గడిపాడు. ఆ జ్ఞానాన్నంతా బోధపరుచుకున్నాడు. మహాభాగవతంలోని తృతీయ చతుర్థ స్కందాలలోని కథాభాగమంతా మైత్రేయుడు విదురుడితో చెప్పినదే. దేవహుతి కపిల సంవాదం కూడా విదురుడి ద్వారా చెప్పించినదే. వాటిలో భగవత్ ప్రేమ, భగవతత్వ జ్ఞానం, కర్మ యొక్క జటిల గ్రంథుల రహస్యం ఏ విధంగా ఆవిష్కరింపబడతాయో మూల గ్రంథాన్ని చూడడం ద్వారా శ్రద్ధాళువులు గ్రహించగలరు. సవిస్తారంగా వాటిని వివరించడానికి ఇక్కడ అవకాశం లేదు. ఎంత వివరించినా వాటికి సంబంధించిన సరైన వర్ణనం కూడా ఇక్కడ సాధ్యపడదు. మైత్రేయుడు విదురుడు అడిగిన అనేక ప్రశ్నలకు సమాధానమిచ్చాడు. అప్పుడు విదురుడు ఆలోచనలో పడి, ఈ ప్రశ్నలన్నింటిలో ఏముంది? వీటికి అంతం అంటూ ఉండదు. వీటన్నిటి సారం భగవద్ భజన మాత్రమే అనుకుని ఆయన భగవద్ భజనలో సంలగ్నమయ్యాడు. మైత్రేయుని అనుమతి పొంది హస్తినాపురానికి పయనమయ్యాడు. ఆయన ధర్మ జ్ఞాన స్వరూపమే కదా. నిజానికి జిజ్ఞాసకు ఆయనకు అవసరమేముంది? అయినప్పటికీ ఆయన మైత్రేయుని ద్వారా ఆత్మజ్ఞాన ప్రాప్తిని పొందాడు. అనేక ప్రశ్నలకు సమాధానాలు ఇప్పించాడు. ఇవన్నీ లోకోద్ధరణ కోసం లీలామాత్రంగా ఆయన చేశాడు. విదురుడు హస్తినాకు చేరుకోగానే పాండవులు, ప్రజలు ఆనందపరవశులయ్యారు. వారంతా విదురుని తీర్థాటన విశేషాలు అడిగి తెలుసుకున్నారు. విదురుడు అనేక విషయాలైతే వివరించాడు, కానీ శ్రీకృష్ణుని స్వతాగమన విషయాన్ని మాత్రం చెప్పలేదు. ఇంకా అర్జునుడు ద్వారకా నుండి తిరిగి రాలేదు. యుధిష్ఠిరుడికి కూడా ద్వారకా నుండి సమాచారం ఏదీ తెలియరాలేదు. విదురుడు శ్రీకృష్ణ నిర్యాణం అయ్యిందని తెలుసుకున్నాడు. ఈ సమాచారం తెలిస్తే పాండవులు కూడా వెళ్ళిపోతారు. ఇప్పుడు ధృతరాష్ట్రుని రక్షించాల్సిన అవసరం ఉంది. ఆయన తన జీవితం అంతా ఈ సాంసారిక యాత్రలోనే గడిపాడు. కనీసం ఈ చివరి గడియల్లోనైనా ఆయన కొంత తపస్సు, భగవద్భజన చేయాలి.
ఈ తలంపుతో ధృతరాష్ట్రుడికి అన్ని విషయాలు బోధపరిచాడు. ధృతరాష్ట్రుడు విదురుడు చెప్పిన విషయాలన్నీ శ్రద్ధగా విని విదురుడితో పాటు ఇల్లు విడిచి బయటపడ్డాడు. గాంధారి కూడా వారిని అనుసరించింది. బావగారిని తోడికోడలను సేవించుకోవడానికి ధర్మశీల కుంతీమాత కూడా పుత్రుల్ని విడిచి వారితో పాటే బయలుదేరింది. వారు హిమాలయాలలోని సప్త సరోవరానికి చేరుకుని భగవంతుని భజన చేయనారంభించారు. ఇక్కడ హస్తినాపురంలో ధర్మరాజు వారెక్కడికి వెళ్ళారా అని వెతికించడం మొదలుపెట్టాడు. మరి ఈ విషయాలన్నీ కూడా మహాభారతంలో చక్కగా వివరించబడ్డాయట. యుధిష్ఠిరుడు తన సోదర సమేతుడై వనంలోని ధృతరాష్ట్రుణ్ణి సమీపించి విదురుని గురించి కుశల ప్రశ్నలు అడిగాడు. అప్పుడు ఆయన, వత్స, పరమజ్ఞాని అయిన విదురుడు ఈ తపోవనంలో ఎక్కడో ఉంటాడు. ఆయన అన్నం తినటం లేదు, కేవలం గాలినే పీల్చి బతుకుతున్నాడు. ఘోర తపశ్చరణం వల్ల బాగా దుర్బలుడైపోయాడు, అంటే చిక్కిపోయాడు. మహావిద్వాంసులంతా ఆయన దర్శనార్థం ఈ వనానికి విచ్చేస్తున్నారు అని పేర్కొన్నాడు. ఈ విషయాలన్నీ మహాభారతంలో మనం చూడవచ్చు. ఇలా ఈ మాటలు సాగుతుండగానే ఆ ఆశ్రమానికి కొద్ది దూరంలో విదురుడి దర్శనమైంది. అంటే విదురుడు కనిపించాడు. ఆయన శరీరమంతా ధూళి దూసారితమయ్యింది. ఆశ్రమాన్ని చూసి విదురుడు వెనక్కి మరలి వెళ్ళిపోసాగాడు. విదురుడు నిష్క్రమించడాన్ని చూసిన ధర్మరాజు యుధిష్ఠిరుడు ఆయన్ని అనుసరించాడు. విదురుడు యుధిష్ఠిరునికి ఒకసారి కనిపిస్తూ విదురుడు ధర్మరాజుకి ఒకసారి కనిపిస్తూ మరొకసారి అదృశ్యమవుతూ ముందుకు సాగుతున్నాడు. ధర్మరాజు, పరమాత్మ, నేను నీ ముద్దుల కుమారుణ్ణి ధర్మరాజుని, మీరు నాకు దర్శన భాగ్యం కల్పించండి అంటూ బిగ్గరగా పిలుస్తూ విదురుణ్ణి అనుసరించాడు. కానీ విదురుడు మాత్రం మున్ముందుకే కొనసాగుతున్నాడు. చివరకు విదురుడు ఒక నిర్జనమైన ప్రదేశానికి చేరి ఒక వృక్షానికి ఆనుకొని నిలబడ్డాడు. యుధిష్ఠిరుడు ఆయన్ని సమీపించి,
మహారాజా, మీకు ప్రీతిపాత్రుడనైన.
యుధిష్ఠిరుణ్ణి మీ దర్శనార్థమై ఇక్కడికి వచ్చాను అన్నాడు. విదురుడు ఏమీ బదులు పలకలేదు. ఆయన ధర్మరాజు దృష్టిలో తన దృష్టిని ఇంద్రియాల్లో ఇంద్రియాన్ని, ప్రాణాల్లో ప్రాణాల్ని, ఆత్మలో ఆత్మను సంలగ్నం చేసి ఆయనలో ఐక్యమయ్యారు. ఆయన తన స్వరూపంలోనే లీనమైపోయాడు. కేవలం ధర్మమే ధర్మంగా, యుధిష్ఠిరుడే యుధిష్ఠిరుడిగా మిగిలిపోయాడు. విదురుని దేహం వృక్షాను కానుకొని అలానే నిలబడి ఉంది. ధర్మరాజుకు తనలో ఒక అపూర్వమైన శక్తి అనుభూతికి వచ్చింది.
ఆయన విదురుని శరీరాన్ని దహనం చేసి అంత్యక్రియలు జరపడానికి సంసిద్ధమవుతుండగా, అంటే విదురుని ఆత్మ, విదురుని ప్రాణం అన్నీ కూడా ఈ యుధిష్ఠిరునికి, యుధిష్ఠిరుడు అంటే ఇక్కడ ధర్మరాజు, ధర్మరాజులోకి చేరిపోయినాయి అన్నమాట. ధర్మరాజుకు చేరగానే ఆ ధర్మరాజుకి ఒక అపూర్వమైన శక్తి తనలోకి వచ్చినట్టుగా అనుభూతి చెందాడనమాట. ధర్మరాజు విదురుని శరీరాన్ని దహనం చేసి అంత్యక్రియలు జరపటానికి సంసిద్ధమవుతుండగా ఆకాశవాణి ఇలా పలికింది: విదురుడు యతీ ధర్మాన్ని పొందాడు, అంటే చనిపోయాడు. ఆయన శరీరాన్ని దహనం చేయకండి, ఆయన కోసం శోకించకండి. యుధిష్ఠిరుడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. విదురుడు ధర్మస్వరూపమే, ఆయన ధర్మస్వరూపంలోనే లయమయ్యాడు. ఈ విధంగా ఆయన తన అవతారాన్ని అంటే లీలను పరిసమాప్తి చేసుకున్నాడు. ఈ విధంగా విదురుడు చనిపోవడం జరిగిందనమాట. విదురుడే యమధర్మరాజు కదా ఫ్రెండ్స్. అలా ఆయన లీ అవతార సమాప్తి చేసుకున్నారు. ధర్మ భగవానునికి జయమగుగాక. Please forward this video. Thank you for watching. ఇలాంటి మహానుభావుల గురించి మనం చదువుకొని ఎన్నో తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏదో విన్నామా వదిలేసామా కాదు, విదురుడి గురించి ఆయన యొక్క గొప్పతనాన్ని గురించి తెలుసుకొని మన ప్రవర్తనలో కూడా మార్పులు తెచ్చుకోవాలి అనే ఉద్దేశంతో ఒక విదురుని యొక్క చరిత్రను మన పెద్దలు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. సో చక్కగా విని అర్థం చేసుకుందాం friends. Thank you for watching.
Please forward this video.